Now, may I request our Chief Minister, ys. Jagan Mohan Reddy Garu, to please hand over. ఇప్పుడే మాట్లాడరు, ఇంకా కొంచెంసేపు. Please hand over the allotment letter, sir. First allotment letter hand over, sir. Yeah. మన చీఫ్ మినిస్టర్ గారు అలాట్మెంట్ లెటర్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అండ్ now chief minister గారికి ఫెలిసిటేట్ కూడా చేయబోతున్నారు ఎండి ఆశీష్ దీక్షిత్ గారు. అండ్ then ఇప్పుడు దాని తర్వాత మనం అందరం వెయిట్ చేస్తున్నాము. The moment is here where our beloved Chief Minister is going to address all of us. Entirely embroidered piece of art being presented to CM sir by the management of Aditya Birla Fashion and Retail. An entirely embroidered piece of art is being presented to our beloved CM sir. And now may I request our CM sir to please speak a few words.
ఈరోజు పులివెందుల్లో ఈరోజు పులివెందుల్లో Aditya Birla Fashion and Retail Limited, ABFIRL, Aditya Birla Fashion and Retail Limited ఈ కార్యక్రమానికి భూమి పూజ సందర్భంగా ఇక్కడికి వచ్చిన సంస్థ ఎండి శ్రీ ఆశీష్ దీక్షిత్ గారికి, ఈ సంస్థ యాజమాన్య బృందం అందరికీ, నా తోటి సహచరులు, అధికారులు, మరీ ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన నా అక్క చెల్లెమ్మలకు, నా సోదరులకు, అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. పులివెందుల్లో ఈరోజు ఆదిత్య బిర్లా గ్రూపు వస్త్ర ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేస్తూ ఉండడం నిజంగా ఇదొక చారిత్రాత్మక ఘట్టం. కారణం ఏమిటి అనంటే, ఈరోజు ఆదిత్య బిర్లా గ్రూపు ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో ఒకటిగా ప్రపంచంలోనే అత్యుత్తమ ఉద్యోగ అవకాశాలను కల్పించే కంపెనీగా 2020లో ఫోర్బ్స్ గ్రూపు వీరికి గుర్తింపు కూడా ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఉద్యోగస్తులను బాగా చూసుకుంటారు, అత్యుత్తమ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడంలో కూడా మేటిలు. ప్రపంచంలోనే ఉన్న 500 ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో ఒకటి. ఇటువంటి మంచి కంపెనీ మన పులివెందుల గడ్డ మీదకి రావడం, ఇక్కడ స్టార్ట్ చేయడం అన్నది ఒక మంచి బీజం. ఎందుకనంటే ఇక్కడ పడే ఈ బీజం ఈరోజు దాదాపుగా 2000 మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి నుంచి స్టార్ట్ అవుతా ఉంది. రేపొద్దున దేవుడు ఆశీర్వదించి వీళ్ళందరికీ కూడా ఇక్కడ వాతావరణం, ఇక్కడ మనం వీళ్ళందరినీ కూడా చూసుకునే తీరు, ఇక్కడ మన అక్కచెల్లెమ్మలందరూ కూడా బాగా పనిచేసే గుణాలు, ఇవన్నీ ఒక్కటవుతే ఏకంగా 2000 ఉద్యోగాలు ఇచ్చే ఈ సంస్థ ఒక్క పులివెందుల్లోనే 10,000 ఉద్యోగాలకు కూడా పోయే పరిస్థితి కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు మానవ వనరుల్లో పారిశ్రామిక అవసరాలు తీర్చేలా ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోనూ ఈరోజు మనం ఒక స్కిల్ డెవలప్మెంట్ కాలేజీ చొప్పున 26 కాలేజీలను, స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలను మన ప్రభుత్వమే ఇక్కడే ఏర్పాటు చేస్తూ ఉంది. అందులో ఒకటి మన పులివెందుల్లోనే ఇక్కడే ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నాం.
ఈ నేపథ్యంలో ఈ స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ ఏదైతే ప్రభుత్వం కడతా ఉందో ఆ స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలో ఈ స్కిల్స్ను కూడా ట్రైనింగ్ ఇచ్చేదానికోసం మన స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలను తర్ఫీదు ఇవ్వవలసిందిగా ఇక్కడ ఆదిత్య బిర్లా గ్రూప్ యాజమాన్యానికి, మా సుబ్రహ్మణ్యం అండ్ కరికాలకి ఇద్దరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దానివల్ల ఉద్యోగ అవకాశాలు ఇక్కడ ఇంకా మెరుగయ్యే పరిస్థితి కూడా వస్తుంది. ఈ Aditya Birla fashion and retail limited వీళ్ళు దేశవ్యాప్తంగా 3031కి పైగా వీళ్ళకి స్టోర్లు ఉన్నాయి. 25,000 మల్టీ బ్రాండ్ దుకాణాలు, అవుట్లెట్స్ ఉన్నాయి. దాదాపుగా 6,500 డిపార్ట్మెంటల్ స్టోర్స్ కూడా ఆదిత్య బిర్లా గ్రూప్ ప్రస్తుతం ఆపరేట్ చేస్తూ ఉంది. ఈరోజు పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్నీ కూడా వాన్ హ్యూసన్ కానీ, ఆలెన్ సోలీ కానీ, ఇటువంటి పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్నీ కూడా ఆదిత్య బిర్లా గ్రూపు వారి దగ్గర నుంచే ఉత్పత్తి అవుతూ ఉన్నాయి. 2019, 2020లో ఆదిత్య బిర్లా గ్రూప్ టర్నోవరు ఈ దీంట్లో నుంచి రీటైల్ టర్నోవరు 8,700 కోట్ల రూపాయలు టర్నోవర్ చేసి ఈ సంస్థలో 25,000కు పైగా ఉద్యోగాలు కూడా కల్పించిన కార్యక్రమాలు. ఇందులో 85% అక్కచెల్లెమ్మలకే ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితులు. ఇటువంటి మంచి సంస్థ ఈరోజు ఇక్కడికి వస్తూ ఉంది. 110 కోట్ల రూపాయలతో వీళ్ళు పెట్టుబడులు పెడతా ఉన్నారు. మొదటి దఫా కింద 2,112 మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే దిశగా వీళ్ళంతా కూడా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇదొక మంచి పరిణామం. దేవుడు ఆశీస్సులతో ఇంకా బాగా జరగాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇంకా తెలుగులో ఎలాగో మాట్లాడాను, కొంచెం ఇన్వెస్టర్లకు కూడా కొద్దిగా కాన్ఫిడెన్స్ ఇవ్వాలి కాబట్టి కొంచెం ఇంగ్లీష్లో కూడా నాలుగు మాటలు మాట్లాడే కార్యక్రమం కూడా చేస్తాను. My heartful thanks to Ashish and his team, and most importantly to Mr. Kumara Mangalam Birlaji also for having come forward, for opting Pulivendula as a destination to actually build this retail platform from here. In fact, I'm very thankful to all of you. Most importantly, Ashish Dikshit, the MD, Managing Director, Swaminathan, Chief Supply Officer, who's also with me here, and Mr. Vivek Valsan, Head of Corporate Affairs, who's also with me here. My heartful thanks to all of you. And as far as support is concerned, This is my constituency. In fact, that itself is a one single phrase that will give a lot of confidence. I'm sure that would happen. Having said that, in fact, right beside you have a housing colony what is coming up, which would house approximately 25,000 people. In fact, the works are also just beginning. 7,400 houses are just about to be constructed. So there's a tremendous amount of workforce available right next door, what you can tap into. And also the fact that we have a skill development college what the government is constructing, which would actually help you to actually train our people using the facility that is available, that is the Skill Development College. So all this put together, and my personal relationship with your group also coming together, I'm sure this would go a long way to create a better relationship between the both of us. I thank you once again, and my sincere appreciation for all of you also. Thank you.